ఆ,
అది బాగుంది మరి, అన్నీ బాగున్నాయి కానీ.
ఏం వండుతున్నావు? ఏం కడుగుతున్నావు?
chicken chicken కడుగుతారా?
గిన్నెలు లేక కవర్లలో పోసి కడుగుతున్నావా? కడుక్కుంటా చేస్తున్నావా?
అవును.
Very good.
అయితే గుండె కొరత ఉండాలని చెప్పినావు.
ఏంటిది?
అయితే
ఏం వండుతున్నావు బొమ్మారిది?
ఏదో ఇటు వండుతున్న chicken
కూర వండి పెడుతున్నావు బొమ్మారిది? చేపల కూర వండు అంటే
కోడి కూర. అరే
ఆడ పక్ గడ కాలేసిర్రు మంచిగా గిన్నె పోయి ఇట్లా అంటి పెట్టిన.
గిన్నె అంటే
నాదేంది మా బా ఇంటికాడనే ఇంటికాడనే శాఖలోతో కట్ చేయించిన.
అయిపోయినా అన్న తే అల్లు చేస్తా.
నాటుకోళ్ళు తిన్నాం రోజు ఒకటి.
ఆరు నాటుకోలు తీ మంచి దీపా ఎట్లా అల్లు తీ భలే తీ మొత్తం అన్ని దీపా ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అలాగే
ఈ బాయిల కాడికి వచ్చి ఇట్లా వండుకొని తింటే చాలా బాగుంటది కదా.
ఉంటుంది వాస్తవం.
ఆ? ఆ, మరి అందుకే చేపలు వండురా అన్న. పక్క పోటీ గింతగానో చెరువు పెట్టుకొని అలా మంచి కుర్రమంటలు పెట్టుకొని తీటకు చికెను.
పట్టరాదా నాకు పట్టరాదా కదా.
నీకు పట్టరాదు, నాకు పట్టరాదు. ఊళ్ళో పుట్టినావు, ఎందుకు పుట్టినావు ఏమో.
ఏం చేస్తాం పట్టరాని కదా వినండి.
ఏయ్ ఏయ్ chicken chicken
పసుపు లేదా?
ఉన్నది ఏంది
ఏయ్ ఏయ్
ఇప్పుడు ఎప్పుడు సక్సెస్ అవుతుంది.
ఎట్లా సక్సెస్ అయితే ఇప్పుడు
కట్టెల పొయ్యికున్న స్పెషాలిటీ అది. నాలుగు ముక్కలు చేత్తోనే వాడు సుంచుడు,
బస్ చేతితోనే బస్.
నాలుగు సుంచిస్తాడు. కవర్ వేసుకోవాలని పోవాలి, ఒకసారి కడగాలి, కథం ఇట్లా మంట పెట్టాలి, దాని మీద పెట్టాలి అంటారు. బాగున్నా బాగున్నా.
ఇప్పటికి బాగానే మరి.
వేస్తుండే సత్యబాబు టిన్ను బీరు. అమ్ములు, చిన్న అమ్ములు,
అటు మామ అట్లా అంతేనా?
కీకలు పెడుతున్నావా? ఇల్లు కడుతురా? ఏం కడుతురు మీరు? ఇల్లు కడుతురా? అబ్బా.